నిన్న జరిగిన నామినేషన్పై అందరూ కూడా వాళ్ళ క్లారిటీ అయితే హౌస్మేట్స్కి ఇవ్వాల్సిందే అంటూ అందరూ కూర్చుని ఉంటారు డైనింగ్ ఏరియాలో. ఇంకా యశ్విని అయితే అందరికీ చెబుతూ ఉంటుంది, నేను ఒక విషయం నిఖిల్కి అలానే హౌస్మేట్స్కి చెప్పాలని అనుకుంటున్నాను అవినాష్, ఇంకా నేను మాట్లాడతాను అంటూ అందరి మధ్యన అయితే యశ్విని మాట్లాడుతూ మొదలు పెడుతుంది. అసలు నా ఉద్దేశంలో ఎప్పుడు కూడా నిఖిల్ని తప్పుగా అనుకోలేదు. నిఖిల్ని ఆ రోజు సోనియా నామినేట్ చేస్తున్నప్పుడు నేను సపోర్ట్ చేయడానికి కాదు కదా, అసలు తనని ఏమైనా అనడానికి అయినా సరే ఛాన్స్ లేదు. ఎందుకంటే అందరూ అంటున్నారు నిఖిల్ నువ్వు గేమ్ ఆడుతున్నారని, కలిసి ఆడుతున్నారని. అలాంటి అప్పుడు నిఖిల్ని సోనియా నామినేట్ చేస్తే రీజన్ చెప్తున్నప్పుడు నేను మధ్యలో నిఖిల్ని సపోర్ట్ చేస్తే నిఖిల్ నేను ఒకటే అంటూ ఇప్పుడు కూడా ఉన్నాము అంటూ అందరూ అనుకుంటారని నేను కన్ఫ్యూజన్లో నిఖిల్ని గేమ్ కోసమే వాడుకుంటున్నాడు అని నాపైన ఇంట్రెస్ట్ ఉందని అందరూ అనుకున్నప్పుడు నేను సైలెంట్గా ఉండవలసి వచ్చింది. అంతేగాని నిఖిల్ చాలా మంచివాడు, అలానే నిఖిల్ నన్ను క్షమించు, నీ వల్ల నా వల్ల నువ్వు చాలా బాధపడ్డావు, నన్ను క్షమించు నిఖిల్ అంటూ నిఖిల్ని క్షమాపణ అడుగుతుంది ఇక్కడ యశ్విని. అలానే ఇక్కడ నిఖిల్ కూడా మాట్లాడుతూ నాలో ఇప్పుడు కొత్త నిఖిల్ని చూస్తారు, ఇకపైన నేను ఎప్పుడు కూడా ఎవరిని వాడుకోవాలని అనుకోలేదు, నేను ఎప్పుడు ఎదుటి వాళ్ళని ఎమోషనల్ని ఎప్పుడు గౌరవిస్తాను, అలాగే ఫ్రెండ్షిప్ని కూడా గౌరవిస్తాను, ఆ విధంగా నేను ఉన్నాను తప్ప నేను ఏ తప్పు చేయలేదు అంటూ ఇక్కడ నిఖిల్ కూడా చెప్తూ ఉంటాడు. ఇంకా.